జై జైనథ్ లక్ష్మీనారాయణ స్వామి. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయం జైనథ్ శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారి ఆలయం. ఎంతో పురాతనమైన ఈ ఆలయం యొక్క ప్రసిద్ధి ఏమిటంటే, ప్రత్యేకతల్లో ముఖ్యమైనది రాత్రికి రాత్రే రాక్షసులు కట్టిన ఆలయం. అలాగే సూర్యకిరణాలు స్వామివారి పాదాల మీద పడటంతో ఈ ఆలయాన్ని లక్ష్మీనారాయణ ఆలయంతో పాటు సూర్యనారాయణ ఆలయం అని కూడా పిలుస్తారు. ఖచ్చితంగా ఈ ఆలయాన్ని స్వామివారిని కేవలం దర్శనం చేసుకున్నంత మాత్రానే సంతాన భాగ్యం కలుగుతుందని ఆదిలాబాద్ చుట్టుపక్కల వారందరికీ ప్రగాఢ విశ్వాసం. తెలంగాణలోనే ఎంతో పురాతనమైన ఈ ఆలయం సుమారు పద్నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఈ ఆలయం మనం చేరుకోవాలంటే ముందుగా ఆదిలాబాద్ పట్టణం చేరుకోవాలి. ఆదిలాబాద్ పట్టణం నుంచి గవర్నమెంట్ బస్సెస్ ఉన్నాయి. అలాగే ఆటో సౌకర్యం కూడా జైనథ్ ఆలయానికి కలదు. మనం బయట నుంచి చూస్తే ఈ ఆలయం ఎంత పురాతనమైందో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇది కాదు అసలు ఈ ఆలయం. ఈ ఆలయం చుట్టూ కూడాను గోపురాల మీద వాటి మీద చిన్న చిన్న చెట్లు మొలిసి అవి పెద్దవి కూడా అవుతున్నాయి. ఇక్కడ లభించిన శిలాశాసనాన్ని బట్టి చూస్తే పన్నెండో శతాబ్ద ప్రారంభంలోనే జగద్దేవుడనే రాజు ఈ ప్రాంతాన్నంతా పరిపాలించే టైంలోనే ఈ ఆలయం కట్టారు. అయితే ఇక్కడ మనం ప్రధాన ఆలయం నుంచి లోపలికి వెళ్ళినట్లయితే స్వామివారు ఆరు అడుగుల ఎత్తులో దివ్య రూపంలో గర్భగుడిలో కొలువుతీరి ఉంటారు. అలాగే మూల విరాట్కి దక్షిణ దిశలో లక్ష్మీదేవి, అల్వారు స్వాములు ఉంటారు. మండపం లోపలైతే అనంత పద్మనాభ స్వామి, చెన్నకేశవ స్వామి, గదాధరుడు, అలాగే హయగ్రీవ స్వామి, గరుత్మంతుల వారు కూడా చాలా విగ్రహాలన్నీ ఈ నల్లరాతి గోడల మధ్యలోనే మనకి కొలువుతీరి ఉన్నాయి. అంతర్భాగంలో ఈ చిన్న చిన్న స్తంభాలపైన హనుమంతుని స్వామి వారి విగ్రహం కూడా మనకి కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చే భక్తులు ప్రధానంగా సంతానం లేని వారు భక్తితో స్వామివారిని దర్శిస్తే చాలు, తప్పక సంతానం కలుగుతుంది. ఈ గుడి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే మళ్ళీ వస్తానని మొక్కుకోవాల్సిన అవసరమే లేదు. ఖచ్చితంగా స్వామివారి దర్శనం చేసుకొని మీ మనసులో ఉన్న కోరికని కోరుకుంటే ఖచ్చితంగా తీరుతుంది అనేది పురాణం. ఈ స్వామివారిని అందుకే లక్ష్మీనారాయణ స్వామివారిని సంతాన లక్ష్మీనారాయణగా పిలుస్తారు. లక్ష్మీనారాయణ స్వామివారు ఎంత ప్రాచుర్యం, ఎంత ప్రాముఖ్యత గల ఆలయం అంటే దసరా తర్వాత వచ్చే పౌర్ణమి రోజు సూర్యకిరణాలు స్వామివారి పాదాలపైన ఖచ్చితంగా పడతాయి. అందుకే ఈ ఆలయాన్ని సూర్య దేవాలయంగా కూడా పిలుస్తారు. సూర్యకిరణాలు స్వామి పాదాలపై పడే అద్భుత దృశ్యాన్ని చూడటానికి ఆ రోజున ప్రత్యేకంగా మన రాష్ట్రం నుంచి కాకుండా పొరుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తారు. ఈ ఆలయం ఖచ్చితంగా మనం అందరం కూడా ఒక్కసారైనా దర్శించాల్సిన పురాతన ఆలయం. ఎందుకంటే మన పురాతన ఆలయాలన్నీ ఖచ్చితంగా దర్శించాలి. మీరు అడుగు పెట్టగానే ఎంత చల్లగా ఉంటుందంటే మొత్తం ఈ గుడి కన్స్ట్రక్షన్ అంతా నల్లరాతితో కట్టడం వల్ల ఇలా ఉంటుందేమని చెప్పి నేను అనుకుంటున్నాను. నారాయణ స్వామి వారి ఆలయం చుట్టూ ఒకసారి చూసినట్లయితే ఈ నల్లరాతి కట్టడంతో కట్టిన ఈ ఈ పురాతనమైన ఆలయం ఎంత అద్భుతంగా ఉందో చూడవచ్చు. ఎంతో విశాలమైన ప్రాంగణంలో పక్కనే శివాలయం కూడా ఉంటుంది. అలాగే టెంపుల్కి ముందు కోనేరు కానీ అతిపెద్ద చెరువు కూడా ఉంటుంది. వీలైతే ఆదిలాబాద్ పట్టణం వచ్చినప్పుడు ఆదిలాబాద్కు దగ్గరగా ఉండే జైనథ్ శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారి ఆలయం దర్శించ.